సో ఆయన మీద వచ్చిన పూర్తి ఆరోపణలు ఏంటి మీకు తెలిసినంత వరకు పైరసీ ఉంది కదా ఓన్లీ క్రిప్టో కరెన్సీ కూడా మనోడు లావాదేవీలు చేశాడు మనోడి మీద యాభై అకౌంట్లు ఉన్నాయని తెలిసింది యాభై అకౌంట్లు ఐ క్రిప్టో కరెన్సీ డాలర్స్ లోకి మార్చి మన ఇండియన్ రూపీస్ లోకి మార్చి పంపడం రకరకాల దొంగ అకౌంట్లోకి పంపడం అనేది ఇంకొక ఆరోపణ మనవడి మీద కావచ్చు అది ఎవరైనా చేస్తున్నారు కామన్ కామన్ ఉంది ఈ రోజు అది ఓకే అది పనిషేబులా నాన్ పనిషేబుల్ మరి దానిలో ఇంటి కూడా స్టాండింగ్ అంటే చాలా మంది ఒక హీరో లాగా ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు సోషల్ మీడియా అయితే ప్రయత్నం చేసేసారు చేసేసారు ఎస్ ఇంకా చేస్తూనే ఉన్నారు చాలా విచారకరమైన విషాదకరమైన విషయం ఏంటంటే సీనియర్ జర్నలిస్ట్ కొందరు కూడా ఇలాంటి పని చేస్తున్నారు ఇతను ఒక హీరో మంచోడు మీరేం బీగుతున్నారు పోలీసులను పోలీసులను తిట్టడం నిజంగా హీరోయిక్ అంటే ఈ సమాజానికి మనం ఏం సందేశం ఇస్తున్నట్టు ఆయన ఎందుకు హీరో వర్షిప్ చేస్తున్న మీరు చెప్పండి నాకు ఎగ్జాక్ట్లీ అదే ఇప్పుడు సినిమా కోట్ల రూపాయలు తీసి ఒక ప్రొడ్యూసర్ సినిమా తీస్తే ఆ సినిమాని దొంగతనంగా ఉచితంగా చూపించేసి దాని మీద నువ్వు రకరకాల బెట్టింగ్ యాప్స్ గేమింగ్ యాప్స్ ప్రమోట్ చేసి కోట్లు సంపాదించుకునే వ్యక్తికి హీరో వర్షిప్ ఏంటి

సపోజ్ సార్ అంటే నేను క్లాస్ నేను క్లాస్ ఎగ్జామిన్ చేస్తున్నా మీరు ఏదైనా చేయండి ఓకే నాతో మీరు రఫ్ గా ఆడుకోండి నేను అదే అంటారు మీరు బాలకృష్ణ లాగా ఉన్నారు ఐ ఆబ్జెక్ట్ నో పోలీస్ నో పోలీస్ నో పోలీస్ అంట కదా మీరు అలా నో లాయర్ నో లాయర్ నో లాయర్ అని చెప్పండి నేనే లాయర్ ఇప్పుడు మీకు నేను ఎదురుగా వాదించి తలుచుకున్నాను చెప్పండి అదే చెప్పండి ఇప్పుడు అతను చేశాడు మీరు ఏమంటారు ఎఫర్ట్ అంటే డబ్బులు పెట్టి పెట్టి సినిమా చూడలేని వాళ్ళే కదా అన్నారు తప్పు సార్ అది నేను మా అపార్ట్మెంట్లో మాది చాలా రిచ్ అపార్ట్మెంట్లో నాకే పంపిస్తారు మీరు చూడండి ఇక వచ్చింది ఇలా ఐ బొమ్మలు వచ్చింది చూడండి చూడండి అని అంటే నేను చెప్తాను ఎప్పుడు ఎప్పుడు చూడొద్దు నేను చూడను అది తప్పు అని నేను ఎన్నోసార్లు చెప్తాను నేను సో తప్పు వాళ్ళు సాఫ్ట్వేర్ ఇంజనీర్ లాగా సరే ఎక్కువ చూసేది వాళ్ళ దగ్గర డబ్బులు లేవా దీన్ని ఎట్లా దీన్ని మీ మీ వర్షం చెప్పండి పోలీస్ జాబ్ చేసేటోళ్ళు కూడా అర్ధ గంట ఫ్రీ టైం దొరికితే సినిమా చూస్తారని నన్ను అయిపోజన్ చేసి ఎంకరేజ్ ఎక్కడేజ్ సూపర్ సార్ మేమే చూస్తాం పోలీసు చేసి అయిపో మా రవికి మీరు సరైన లాయర్ దొరికారా అని వాళ్ళే నన్ను భజన్ చేశారు మీరు చెప్పండి ఇప్పుడు సరే ప్రతి దాంట్లో మంచి చెడు ఇద్దరు ఉంటారు బట్ లాబేటబుల్ సార్ అసలు ఇంత పబ్లిక్ ఫ్యాన్ ఎలా ఠాగూర్ లాగా ఎందుకు చూస్తారు శివాజీ లాగా ఎందుకు చూస్తారు అంటే అందరు ఎఫర్ట్ లా సినిమా వచ్చింది చూసారు అది అతనికి ఏదో అది ఫ్యాన్స్ కి పెయిన్ఫుల్ గా ఉంది కానీ ఒక వర్షం నేను కూడా చెప్తాను పబ్లిక్ చెప్పేది వర్షం ఏమంటే సినిమా టికెట్ చాలా కాస్ట్లీ ఉన్నాయి ఒక మిడిల్ ఫ్యామిలీ లోవర్ మిడిల్ ఫ్యామిలీ ఎఫర్ట్ చేయలేదు వాడు మమ్మల్ని చూపించారు అని ఓకే పాపమే చేశాడు కానీ పవిత్ర పాపం అని వాళ్ళు చెప్తున్నాడు ఇది ఒక పబ్లిక్ ఒపీనియన్ కానీ ఇదే కమల్ హాసన్ క్లాసిక్ హీరో ఉన్నాడు కదా ఆయన ఏమన్నాడు ప్రతి ఇంట్లో ప్రతి ఆఫీసులో బాలాజీ బొమ్మ ఉంటుంది రోజు దాన్ని మనం పెడతాం రోజు దాన్ని దీపం పెడతాం రోజు దాన్ని పూజ చేస్తాం కానీ తిరుపతికి వెళ్తాం కదా వెళ్తాం దర్శనం చేస్తాం కదా ఫోర్ ఫోర్ ఫైవ్ అవర్స్ వెయిటింగ్ సినిమా సినిమా థియేటర్ కూడా అంతే సార్ సినిమా మొబైల్ లో చూస్తే టెస్ట్ కిక్ మజా ఫీలింగ్ రాదు సినిమా థియేటర్ వెళ్తేనే మజా వస్తుంది కానీ ఆ ఆస్పెక్ట్ లా మాట్లాడటం లేదు సార్ ఎన్ని వందల థియేటర్లు ఫంక్షన్ గా మారిపోయినాయి సార్ ఈ మధ్య కాలంలో మీరు చూసారా జనం లేక లేకపోతే ఎన్ని వందల సినిమా రేట్లు పెంచుతున్నారంటే కూడా దాని కారణం ఏం తెలుసు ఈ పైరసీ భయానికి గంటలో రెండు గంటలలో రెండు రోజులలో సినిమా వచ్చేస్తుంది ఐ బొమ్మలో ఇంకా థియేటర్కి ఎవరు వెళ్తాడు సార్ ఇప్పుడు నా నా ఫోన్లో మీ ఫోన్లో బ్యాంక్లో డబ్బులు ఉన్నాయి అవును ఉన్నాయి కదా ఉన్నాయి అది ఏమన్నా దొంగతనం చేస్తున్నారా ఏమన్నా మనం అవ్వదు కదా సినిమా కూడా ల్యాబ్స్లో మీరు సైబర్ సెక్యూరిటీ పెట్టుకోండి ఎక్కడ పెట్టుకుంటారు సార్ థియేటర్ లో పెట్టుకుంటారు థియేటర్ లో పెట్టమంటారు అంతే కదా ప్రతి దానికి డిజిటల్ ఇప్పుడు నేను ఉన్నాను మీ ఫోటో తీస్తే నాకు వచ్చేస్తుంది సినిమాలో కూడా సాఫ్ట్వేర్ ఉన్నాయి అది మీరు వీడియోగ్రాఫీ తీస్తే రాదు సైబర్ సెక్యూరిటీ ఉంది అది ఇంకా మన ఏదైనా పైరసీ వెబ్సైట్ నుంచి మనం చూస్తున్నాం అనుకో కి కూడా ఇన్పుట్ వెళ్తుంది అవును వెళ్తే అరెస్ట్ చేసి పెట్టాలంటే వాళ్ళకు ఒక ఇక్కడ నుంచి అండమాన్ దాకా జైలు కావాలి వాళ్ళకి జనాలు అందరినీ పెట్టాలి సార్ ఐదు కోట్ల మంది సార్ చూసేది ఐదు కోట్ల మంది ఎవరిని అరెస్ట్ చేస్తారు మీరు ఎక్కడి నుంచి పట్టుకొస్తారు వాళ్ళకి భోజనం పెడితే వాళ్ళ ప్రభుత్వాలు కూలిపోతుంది సైబర్ సెక్యూరిటీ అవసరం ఉంది అసలు మీరు మాట్లాడేది సైబర్ సెక్యూరిటీ అవసరం ఉంది మనకు సార్ ఆ ఐదు కోట్ల మంది డాటాను అమ్ముకుంటున్నాడు రవి జనాలు చాలా క్రేజీగా ఏదో మాట్లాడుతున్నారు కానీ దీని వెనుక చాలా పెద్దది ఉంది సార్ ఇది వాడు అమ్ముకుంటే ఇప్పుడు హనీ ట్రాపింగ్ కావచ్చు ఇట్లాంటి వాటి అన్నిటికి కూడా ఈ మన సైబర్ అరెస్టులు ఉన్నాయి కదా సైబర్ అరెస్ట్ అని ఇట్లాంటివి జరుగుతున్నాయి వీటి అన్నిటికి కారణం కూడా ఈ డాటానే కదా ఈ డాటా అమ్ముకుంటున్నాడు మనవాడు సార్ డాటా రవి దగ్గర కాదు అందరి దగ్గర ఉంది ఉంది రవి దగ్గర ఉన్న డాటా ఎవరి దగ్గర లేదండి ఐదు ఐదు కోట్ల మంది డాటా ఎవరి దగ్గర లేదు సార్ మనం ఈ ఫోన్ వాడుతున్నామా అవును మన గూగుల్ వాట్సాప్ వాడుతున్నామా మన డాటా గూగుల్ దగ్గర ఉంది సార్ అలానే ఇప్పుడు జూమ్ యాప్ మనం అవును వచ్చేస్తుంది వచ్చేస్తుంది ఏది మనము ఫోన్ పే ఉంది వాళ్ళు అమ్మరు సార్ మీకు తెలుసా నాకు తెలుసా అమ్మడు ఓకే డేటానే వాళ్ళ వర్త్ అదే ఇప్పుడు నేను అడ్వకేట్ ఉన్నాను రైట్ వాట్ ఇస్ వాట్ ఈస్ వర్త్ కదా అవును నెట్వర్క్ ఈజ్ ఎ వర్త్ నాది ఎస్ నేను ఎంత పబ్లిక్ కనెక్ట్ అయితేనే కదా నేను నా నెట్వర్క్ సో అలానే డాటా అందరి దగ్గర కానీ అది కూడా నేను దాని మీద అడ్వకేసీ చేయటం లేదు నేను వచ్చిన మాట మీద అంటే మంచి చెడు చూడాలి కదా అతను అంతా డార్క్ వెబ్ లో పెట్టి రన్ చేస్తున్నాడు అతను అది మీరు చెప్పారు పోలీస్ చెప్పింది అంతే సార్ నాకు ఫ్యాక్ట్ గా పేపర్ మీద అలా ఏం రాలేదు అవి వస్తే మీకు సెకండ్ మీటింగ్ లో మనం డిస్కస్ ఇప్పుడు అతను నూట దాదాపు యాభై దానికి షాడో వెబ్సైట్లు కూడా నడిపిస్తున్నాయి ఐ బొమ్మతో పాటు ఇంకో బొబ్ అంటే అంట బెప్ప అనే వెబ్సైట్ ఒకటి ఉంది ఇంకా చాలా ఉన్నాయి మిర్రర్ వెబ్సైట్లు ఒక యాభై ఉన్నాయంట దానికి మిర్రల్గా ఇవన్నీ నడిపిస్తుంది తెలిసింది కదా ఇప్పుడు ఇవన్నీ సార్ అది ఎంత అలిగేషన్స్ ఉంది ఎంత స్టాండర్డ్ ఉంది అది నాకైతే తెలియదు ఓకే హీ అరెస్టెడ్ ఆన్ సచ్ టైప్ ఆఫ్ అలిగేషన్స్ ఓన్లీ ఓకే సార్ ఆయన చేసాడు వేరే చూసాడో లేకుంటే వేరే చేసి ఇతని మీద చేశారని అది అన్ని డిపెండ్ వెనుక విదేశీ హస్తాలు అలాంటివి ఏమైనా ఉన్నాయా